Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మద వేదవతిని ఇక కాకపడుతూ ఉంటుంది. వేదవతి ధీరజ్ రామరాజుకి ఎదురు చెప్పిన విషయంలో బాధపడుతూ ఉంటే నర్మద వెళ్ళి వేదవతిని కూల్ చేస్తుంది. అప్పుడే ప్రేమ కూడా అక్కడికి వస్తుంది. ప్రేమ కూడా ధీరజ్ తన గురించి వేదవతితో మాట్లాడిన మాటలు విని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నర్మదా వేదవతి ఇద్దరు ప్రేమని ఆట పట్టిస్తూ ఉంటారు. అలా కాసేపు మాట్లాడుకున్న తర్వాత నర్మద ఎలాగైనా హైదరాబాద్ ట్రిప్ గురించి అత్తయ్య గారి చేత మామయ్య గారిని అడిగించాలి అని అనుకుంటుంది. ఇక వేదవతితో, అత్తయ్య గారు మీరు నాకొక చిన్న హెల్ప్ చేయాలి అని అంటుంది. అది విని వేదవతి అర్థమైంది, ఏదో నాతో అవసరం ఉంది కాబట్టే వచ్చి నన్ను ఇలా కాకాపడుతున్నావని నేను ఎప్పుడో అనుకున్నాను అని వేదవతి అంటుంది. ఏంటత్తయ్య మీరు బాధపడుతున్నారని మిమ్మల్ని నవ్వించడం కోసం వచ్చాను, అంతేకాని నేనేమీ ఆశించి రాలేదు అని అంటుంది. అప్పుడు వేదవతి, సరే సరే ఏంటో చెప్పు, ఏదో సాయం చేయమన్నావు కదా, ఈ అత్తగారిని సాయం అడుగుతున్నావు అంటే అది చిన్న విషయం కాదు అని అంటుంది. అవునత్తయ్య, అది చిన్న విషయం కాదు, మీరైతేనే ఆ సమస్యని పరిష్కారం చేయగలరు అని అంటుంది. అప్పుడు ఇక వేదవతి, అసలు ఆ సమస్య ఏంటో చెప్పు అని అంటుంది. అప్పుడు నర్మద విషయం మొత్తం కూడా వేదవతితో చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మా ఆఫీస్ నుండి టూ డేస్ ట్రైనింగ్కి హైదరాబాద్కి పంపిస్తున్నారు, తోడుగా హస్బెండ్ని కూడా తీసుకెళ్ళమని చెప్పారు. సాగర్ని మామయ్య గారిని పర్మిషన్ అడగమంటే భయపడుతున్నాడు, నేను మామయ్య గారిని అడగలేను, అందుకే మీరే ఎలాగైనా మామయ్య గారిని ఒప్పించి నేను సాగర్ హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్ళేలా మీరే ఒప్పించండి అత్తయ్య అని నర్మదా బ్రతిమిలాడుతుంది. అది విని వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, అంటే నన్ను మా ఆయన దగ్గర ఇరికించాలని చూస్తున్నావా? నువ్వు మీ ఆయనతో షికారులకు వెళ్ళడానికి మా ఆయన దగ్గర నన్ను తిట్లు తినమంటున్నావా? లేదమ్మా, నాకు ఏ సంబంధం లేదు, నేను ఆయన్ని అడగలేను. అసలే ఆయన ఈ మధ్య చీటికి మాటికి కోప్పడుతున్నారు, సాగర్ విషయంలో అయితే మరీ ఎక్కువ. ఇప్పుడు వాణ్ణి హైదరాబాద్కి పంపించమని అడిగితే నన్ను తిడతాడు అని వేదవతి అంటుంది. ఇక నర్మదా ప్రేమ మాత్రం వదలకుండా వేదవతిని అలాగే విసిగిస్తూ ఉంటారు. ఇక ప్రేమ కూడా, అవునత్తయ్య మీరు కూడా అర్థం చేసుకోండి, అక్క అంతలా చెప్తుంది కదా, వెళ్ళకుంటే తన జాబ్ పోతుంది అంటుంది, మీరే ఎలాగైనా మావయ్య గారిని ఒప్పించండి అని ప్రేమ అంటుంది. అప్పుడే వల్లి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు వినడానికి అక్కడికి వస్తుంది. వల్లి అక్కడికి రాగానే అందరూ కూడా ఏదో పనులు చేసుకుంటున్నట్లు నటిస్తూ ఉంటారు. మళ్ళీ వల్లి వెళ్ళిపోయిన తర్వాత వేదవతిని ఇక బ్రతిమిలాడుతూ ఉంటారు. ఇదంతా చూసి వల్లికి ఒక విషయం అర్థమవుతుంది. వీళ్ళు నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఏదై ఉంటుంది, అది నర్మదాకి సంబంధించిన విషయమే, అదేంటో తెలుసుకొని దాన్ని చెడగొట్టాలి అని ఇక వల్లి అనుకుంటూ ఉంటుంది. ప్రేమ నర్మద వేదవతిని బ్రతిమలాడడంతో నాకు ఆయనంటే చాలా భయం, ఎలా మాట్లాడగలను అని అంటుంది. అప్పుడు నర్మద, ఏంటి మీకు మామయ్య గారంటే భయమా? ఊకోండి అత్తయ్య, మీరంటేనే మామయ్య గారికి చాలా భయం అని అంటుంది. అది విని వేదవతి ఇక గర్వంగా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి నేనంటేనే ఆయనకి భయమా అని అంటే, అవునత్తయ్య గారు మీకు ఈ విషయం అర్థం కావట్లేదు, మీరంటే మామయ్య గారికి చాలా భయం, మీరు ఏదైనా ఏదడిగినా మామయ్య గారు వింటారు, అందుకనే ప్లీజ్ అత్తయ్య మీరే ఎలాగైనా మామయ్య గారిని ఒప్పించండి అని చెప్పగానే ఇక వేదవతి కూడా సరే సరే నేను చెప్పే తీరుగా చెప్పి చూస్తాను అని అంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే అందరూ భోజనాలు చేయడానికి ఒక దగ్గరికి చేరుతారు. అప్పుడే నర్మద అయితే వేదవతికి సైగలు చేస్తూ ఉంటుంది. అడగండి అత్తయ్య అడగండి అని నర్మద ప్రేమ కూడా సైగలు చేస్తూ ఉంటు ఉంటారు. అప్పుడే వేదవతి సరే అని రామరాజుతో విషయం చెప్తూ ఉంటుంది. ఏమండి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంది. ఏంటి బుజ్జమ్మ అది అని అంటే అప్పుడు వేదవతి, అదేనండి మన నర్మద గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది కదా అని అంటే, అవును చేస్తుంది అని అంటాడు. అదేనండి వాళ్ళ ఆఫీస్ నుండి రెండు రోజులు ట్రైనింగ్కి హైదరాబాద్కి పంపిస్తున్నారంట, అందుకే మన నర్మద వెళ్తాను అంటుంది అని అంటుంది. అది విని రామరాజు, దానికి నా పర్మిషన్ అడగడం దేనికి బుజ్జమ్మ, ఉద్యోగం పని మీదే కదా, వెళ్ళి రమ్మని చెప్పు అని అంటాడు. అది విని వేదవతి, అది కాదండి, వాళ్ళ ఆఫీస్ నుండి ఒక్కరు కాకుండా భర్తలని కూడా తీసుకెళ్ళమని పర్మిషన్ వచ్చిందంట, అందుకే మన నడిపోని కూడా మన నర్మదాతో పంపించాలి అని చెప్పగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి రామరాజుని అడుగుతూ ఉంటే అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వల్లికి అప్పుడు విషయం అర్థమవుతుంది. ఓహో, ఈ విషయం గురించేనా అత్తయ్య గారిని ఈరోజు ఉదయం నుండి ప్రేమ నర్మద కాకపట్టేది, భర్తతో షికార్లకి వెళ్ళాలని అనుకుంటున్నావా నర్మద, చూడు ఎలా చెడగొడతాను అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి మాటలో మాట కలుపుతూ, మీరే చెప్పండి, ఉద్యోగం పోతుంది అంటే మీరు మాత్రం వద్దని చెప్తారా? మీరు సాగర్ నర్మదాని హైదరాబాద్కి వెళ్ళమని చెప్తున్నారు కదా అని చెప్తుంది. అది విని ఇక వల్లి, లేదత్తయ్య గారు, మామయ్య గారు దీనికి అస్సలే ఒప్పుకోరు అని అంటుంది. అది విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి, అదేంటమ్మాయి ఎందుకు ఒప్పుకోరు, ఉద్యోగం పోతుంది అంటే ఆయన మాత్రం నర్మదా సాగర్ని ఎందుకు పంపించరు అని అంటుంది. పంపించేవారు అత్తయ్య, కానీ నర్మదా ఒక్కతే వెళ్తే మామయ్య గారు అభ్యంతరం చెప్పకపోయేవారు. కానీ నర్మదాతో పాటు మరిది గారు కూడా వెళ్ళాలి అంటున్నారు కదా, అందుకే మామయ్య గారు ఒప్పుకోను అంట్ ఒప్పుకోరు అంటున్నాను. ఎందుకంటే అసలే మా పెళ్ళప్పుడు నాలుగు రోజులు రైస్ మిల్లుని మూసేశారు. మిల్లు ఓపెన్ చేసిన కాంచి చాలా ఆర్డర్సు, సరుకు వస్తుందని, వర్క్ ఎక్కువ అవుతుందని మామయ్య గారు చెప్తుంటే విన్నాను. ఇలాంటి పరిస్థితుల్లో మామయ్యకి తోడుగా ఉండి మిల్లు చూసుకునే సాగర్ హైదరాబాద్కి షికార్లకి వెళ్తాను అంటే మామయ్య గారు ఎలా పంపిస్తారు? పాపం మామయ్య గారికి ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పండి, మీరైనా అర్థం చేసుకొని నర్మదాకి చెప్పాలి కదా మరిది గారు అని వల్లి అంటుంది. వల్లి అలా అంటూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమాలైతే వల్లి మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. కావాలనే వల్లి చెడగొడుతుంది అని వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడే వేదవతి, మీరంతా కాదు, మీరు చెప్పండి, నర్మదా సాగర్ని హైదరాబాద్కి పంపించడానికి మీరు ఒప్పుకుంటున్నారా లేదా అని అంటుంది.
అందరూ కూడా రామరాజు ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు, సరే బుజ్జమ్మ, రేపు ఉదయమే వాళ్ళని బయలుదేరమని చెప్పు. నర్మదా సాగర్ ఇద్దరూ కూడా హైదరాబాద్కి వెళ్తున్నారు. రే నడిపోడా నర్మదా, మీరు వెళ్ళిరండి అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. వల్లి మాత్రం కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి మామయ్య గారు ఇలా ఒప్పేసుకున్నారు అని అనుకొని, అదేంటి మామయ్య గారు, మరిది గారు వెళ్తే మీకు చాలా ఇబ్బంది అవుతుంది కదా అని అంటే, అవునమ్మా, ఓ రెండు రోజులు తిరుపతి నేను చూసుకుంటాం, ప్రేమ్ నర్మదా ఖచ్చితంగా వెళ్ళాలి అంటున్నారు కదా, మనమేదో డబ్బిచ్చి పంపించడం లేదు కదా, ఆఫీస్ వర్క్ మీదే వెళ్తున్నారు కదా, వెళ్ళి రానివ్వండి అని రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామరాజు వెళ్ళిపోగానే నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వేదవతి దగ్గరికి వచ్చి హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటారు. ఇక నర్మదా, thanks అత్తయ్య గారు, మీరు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారు, thank you thank you అని ఇక వేదవతికి ముద్దులు పెడుతూ ఉంటుంది. అది చూసి శ్రీవల్లికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఉదయం కాగానే నర్మదా సాగర్ ఇద్దరూ కూడా హైదరాబాద్ ట్రిప్కి చాలా సంతోషంగా వెళ్తారు. అందరూ కూడా వాళ్ళని చాలా హ్యాపీగా నవ్వుతూ సాగనంపుతూ ఉంటారు. నర్మదా సాగర్ ఇక వెళ్ళిపోయిన తర్వాత వల్లి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చందుకి సేటు పదే పదే ఫోన్ చేసి డబ్బుల విషయం అడుగుతూ ఉండడంతో చందుకి ఇక సహనం నశించిపోతుంది. ఇక వల్లి దగ్గరికి వెళ్ళి వల్లి అని పిలవగానే ఇక వల్లి, ఏంటి బా మీరు ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది కదా, ఇంకా వెళ్ళలేరేంటి అని అంటే, వెళ్తాను వల్లి, కానీ నీతో ఒక మాట చెప్పాలి అని అంటాడు. ఏంటి బా అది అని అంటే, అదే వల్లి, మీ అమ్మ వాళ్ళకి నేనిచ్చిన పది లక్షల గురించి నేను అప్పు తీసుకొచ్చిన ఆ సేటు రోజుకి పదే పదే ఫోన్ చేసి డబ్బుల గురించే అడుగుతున్నాడు. ఏం సమాధానం చెప్పాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు. చూడు వల్లి, ఇంకో రెండు రోజుల్లో మీ వాళ్ళు పది లక్షల రూపాయలు ఇస్తేనే లెక్క, లేకపోతే నేనే ఇంటికి వెళ్ళి వాళ్ళని నిలదీస్తాను. నువ్వైనా అంత దూరం తెచ్చుకోకుండా మీ వాళ్ళకి చెప్పు అని చందు ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
చందు వెళ్ళిపోగానే చందు మాటలు విని ఇక వల్లి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేటి ఈ డబ్బుల విషయం నా కాపురాన్ని గంగపాలు చేసేలా ఉందే, ఇప్పుడు ఏం చేయాలి అని ఫోన్ తీసి వాళ్ళ అమ్మ భాగ్యంకి ఫోన్ చేస్తుంది. వల్లి నుండి ఫోన్ రాగానే భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మడు, నీ గురించి అనుకుంటున్నాను, నువ్వే ఫోన్ చేసావు, ఏంటక్కడ విషయాలు అని అంటుంది. ఏం చెప్పమంటావమ్మా, తొందరలోనే నేను నా కాపురం కొల్లేరు చేసుకొని మన ఇంటికి వచ్చేసేలా ఉన్నాను అని అంటుంది. ఏంటమ్ముడు అంత మాట అన్నావేంటి, అక్కడ నిన్నెవరైనా ఏమన్నా అన్నారా చెప్పు, వాళ్ళ తాట తీస్తాను అని అంటుంది. లేదమ్మా, ఇక్కడ నన్ను ఎవరు ఏమీ అనలేరు, కానీ ఈయనే పది లక్షల రూపాయల గురించి నన్ను పదే పదే విసిగిస్తున్నాడు. ఈ రోజైతే నాకు వార్నింగ్ ఇచ్చాడు, ఇంకో రెండు రోజుల్లో మీరు డబ్బు ఇవ్వకపోతే నేరుగా ఆయన ఇంటికే వచ్చేస్తాడంట, మిమ్మల్ని నిలదీస్తానని చెప్పాడు, నాకు చాలా భయంగా ఉందే అమ్మా అని అంటుంది. అది విని ఇక భాగ్యం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్ముడు ఇంత పెద్ద బాంబు పేల్చావు, అల్లుడు గారు ఇంకో రెండు రోజులు ఈ డబ్బుల విషయం మర్చిపోతాడు అనుకున్నాం, కానీ అది విషయం మర్చిపోయేలా లేడు అని అంటే ఇక వల్లి అయితే, లేదమ్మా, ఈసారి ఆయనకి డబ్బిస్తేనే నేను ఈ ఇంట్లో ఉంటాను, లేకపోతే మన ఇంటికి రావడం తప్ప వేరే దారి కనిపించట్లేదు అని వల్లి అంటుంది. ఇక భాగ్యం, అదే అమ్మాయి నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇంట్లో ఎవరూ లేరా ఏంటి అని అంటుంది. అప్పుడు ఇక వల్లి, ఉన్నారమ్మా, ఇప్పుడే మా కో మా తోటి కోడలు నర్మద మా మరిది గారిని హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్తూ ఉంటే వాళ్ళిద్దరిని సాగనంపి బయటే మాట్లాడుకుంటున్నారు అని చెప్పగానే ఇక భాగ్యంకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. అంటే ఏంటమ్మడు, మీ మీ తోటి కోడలు ఇంకో రెండు రోజులు ఇంట్లో ఉండదా అని అంటే, అవునమ్మా, ఇప్పుడు తన గురించి దేనికి అని అంటే, పిచ్చిదానా, నీ కాపురం నిలబెట్టడానికి ఇదే సరైన సమయం, ఈ సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు అని అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా తోటి కోడలు మర్ది ట్రిప్పుకు వెళ్తే నా కాపురం ఎలా నిలబడుతుంది అని అంటుంది. చూడమ్మడు, మీ తోటి కోడలు నర్మదాకి బాగానే నగలు ఉన్నట్టున్నాయి అని అంటే, ఉన్నాయమ్మా, వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్నలు కూడా చాలా గొప్పవారు, డబ్బున్నవారేనంట ఒక్కతే కూతురు, ఇక నగలు ఉండవా ఏంటి అని అంటే అప్పుడు భాగ్యం, అయితే నువ్వు ఎలాగైనా ఆ నర్మద హైదరాబాద్ నుండి ఇంటికి వచ్చేసరికే ఆ నగలని దొంగిలించి నా చేతిలో పెట్టు, ఆ నగలని అమ్మేసి డబ్బు తీసుకొచ్చి నేను నీ చేతిలో అల్లుడు గారి చేతిలో పెడతాను, అప్పుడు నీ కాపురం నిలబడుతుంది, నీకు ఏ టెన్షన్ ఉండదు అని అంటుంది. అది విని వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మోయ్, నన్ను నువ్వు ఈరోజే ఇంట్లో నుంచి బయటికి గెంటేసేలా చేసేలా ఉన్నావు, నేను నర్మదా నగలు కొట్టేస్తే నన్ను ఇంట్లో ఉండనిస్తారా అని అంటుంది. ఓసి పిచ్చిదానా, నువ్వు ఎవరూ లేని సమయంలో ఆ నగలని దెంకొచ్చేసేయ్, తర్వాత ఎలాగో మీ చిన్న మరిది ఆ ధీరజ్ గాడు ఉన్నారు కదా, ఇంతకు ముందు నగల విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, ఇప్పుడు కూడా ఆ నర్మదా నగలని దొంగతనం చేసింది ఆ ధీరజే అని నువ్వు నమ్మించావే అనుకో, మనకి చాలా లాభాలు ఉన్నాయి అని అంటుంది. అది విని వల్లి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అవునమ్మోయ్, నువ్వు చెప్తూ ఉంటే నాకు అర్థమవుతుంది, ఎలాగైనా మా తోటి కోడలు నర్మదా నగలని నేను దొంగిలించి నీకు ఇచ్చేస్తాను, అవి అమ్మేసి డబ్బు మా ఆయనకి ఇచ్చేసేయ్ అని అంటుంది. ఇక భాగ్యం కూడా సరే, నువ్వు ఏం చేసినా ఆ నర్మదా మళ్ళీ ఇంట్లోకి రాకముందే చెయ్యి అని అంటుంది. ఇక వల్లి సరే అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత వల్లి ఇల్లంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ ఉండరు. ధీరజ్ తన పార్ట్ టైం జాబ్కి వెళ్ళిపోతాడు, చందు ఆఫీస్కి వెళ్ళిపోతాడు, వేదవతి సరుకులు తేవడానికి మార్కెట్కి వెళ్ళిపోతారు. ఇలా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ప్రేమ మాత్రం బయటే కూర్చొని బుక్లో చదువుకుంటూ ఉంటుంది. అది గమనించిన వల్లి నర్మదా నగలని దొంగిలించడానికి ఇదే సరైన సమయం అనుకొని ఎవరు చూడకుండా నర్మదా గదిలోకి వెళ్తూ ఉంటుంది. దొంగచాటుగా నర్మదా గదిలోకి వెళ్ళి నర్మదా గదిలో ఉన్న నగల కోసం వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉండగా వల్లికి నర్మదా నగలు దొరుకుతాయి. ఇక అవి చూసి వల్లి చాలా సంతోషపడుతూ ఆ నగలు తీసుకొని ఎవరు చూడకుండా వస్తూ ఉంటుంది. అప్పుడే ఇదంతా ప్రేమ దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి వల్లి అక్క ఏ విషయం గురించో కంగారు పడుతుంది, అయినా నర్మదక్క గదిలో వల్లి అక్కకి ఏంటి పని అని ప్రేమ ఎందుకైనా మంచిది అని తన ఫోన్లో వల్లిని ఫోటో తీస్తూ ఉంటుంది. ఇక వల్లి ఆ నగలని తీసుకొచ్చి ఆ నగలని భాగ్యంకి అప్పగిస్తుంది.
ఇలా రెండు రోజులు గడిచిన తర్వాత నర్మదా వాళ్ళు హైదరాబాద్ నుండి ఇంటికి వస్తారు. నర్మదా వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు నర్మదా తన ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతూ తన నగలని వేసుకోవడం కోసం కబోర్డ్లో తన నగలు ఉన్న ప్లేస్ని చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ ఉండగా నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, నా నగల బాక్స్ ఇక్కడే కదా పెట్టాను, కనిపించట్లేదేంటి అని ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. కానీ ఆ నగలు ఎక్కడా కనిపించకపోయేసరికి నర్మదా కంగారు పడుతూ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే సాగర్ అక్కడికి వస్తాడు. నర్మదా వెతుకుతూ ఉండడం చూసి, ఏంటి నర్మదా, దేనికోసం అంతలా వెతుకుతున్నావు అని అంటే, సాగర్ నా నగలు కనిపించడం లేదు అని అంటుంది. అది విని సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా, నీ నగలు కనిపించకపోవడం ఏంటి, నువ్వు ఎక్కడ పెట్టావో అని అంటే, లేదు సాగర్, నేను కబోర్డ్లోనే పెట్టాను, అవి కనిపించట్లేదు. నేను మనం హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు చూశాను, అవి ఉన్నాయి, కానీ ఇప్పుడు చూస్తే లేవు అని చెప్పగానే సాగర్ కూడా కంగారు పడుతూ వెతుకుతూ ఉంటారు. ఇక నర్మదా సాగర్ గదిలో వెతుకుతూ ఉంటే అప్పుడే వేదవతి అక్కడికి వస్తుంది. నర్మదా సాగర్ టెన్షన్గా వెతుకుతూ ఉండడం చూసి, ఏంటి, ఏ దేనికోసం అంతలా వెతుకుతున్నారు అని అంటుంది. అప్పుడు నర్మదా చెప్పలేక, అత్తయ్య గారు అది అని అంటూ ఉంటే వేదవతి, నువ్వైనా చెప్పరా నర్ నడిపోడా అని అంటుంది. అప్పుడు సాగర్, అమ్మ నర్మదా నగలు కనిపించట్లేవంట అని అంటాడు. అది విని వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, నగలు కనిపించకపోవడం ఏంటి అని అంటే, అవునమ్మా ఇల్లంతా వెతికాము, ఎక్కడా నగలు కనిపించడం లేదు అని అంటే ఇక వేదవతి షాక్ అయిపోతుంది. అంటే ఇవి ఇంట్లో వాళ్ళ పనే, ఇప్పుడే తేలుస్తాను అని వేదవతి హాల్లోకి వెళ్ళి అందరినీ పిలుస్తూ ఉంటుంది. రే చిన్నోడా ప్రేమ, పెద్దోడా వల్లి, అమూల్య, కామాక్షి అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. వేదవతి కంగారుగా పిలవడం చూసి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ధీరజ్, ఏంటమ్మా ఎందుకు మమ్మల్ని అందరినీ పిలిచావు, ఏ విషయం గురించో కంగారు పడుతున్నావేంటి అని అడుగుతాడు. అప్పుడే రామరాజు కూడా, ఏమైంది బుజ్జమ్మ, దేనికి అంతలా టెన్షన్ పడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు.
అప్పుడే ఇక వేదవతి, ఏమండి అసలు మన ఇంట్లో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో అని నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది. ఏమైంది బుజ్జమ్మ అని రామరాజు అంటుంటే, ఏమండి నర్మదా నగలు కనిపించట్లేవంట అని చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నర్మద, ఏంటి బుజ్జమ్మ ఏమంటున్నావు నువ్వు, నగలు కనిపించకపోవడం ఏంటి అని అంటే అప్పుడే నర్మద, అవును మామయ్య గారు, నేను హైదరాబాద్ ట్రిప్కు వెళ్ళేటప్పుడు అవి నేను పెట్టిన చోటే ఉన్నాయి, ఈరోజు చూస్తే అవి కనిపించడం లేదు అని నర్మద చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రేమ కూడా, ఏంటక్క నగలు కనిపించకపోవడం ఏంటి అని అంటే, నాకు అదే అర్థం కావట్లేదు ప్రేమ అని నర్మదా అంటుంది. ఇక రామరాజు, ఈ ఎన్నడూ లేంది ఈ ఇంట్లో ఈ గొడవలేంటి అంటే, ఇంట్లో వాళ్ళే ఆ నగలు తీశారు, ఎవరు తీశారో మర్యాదగా ఒప్పుకోండి అని రామరాజు అంటాడు. అప్పుడే ఇక వల్లి, మన ఇంట్లో ఆ నగలు ఎవరు తీస్తారు మామయ్య, ఒకే ఒక్కరు తప్ప అని అంటుంది. వల్లి అలా అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లినే చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ నగలు తీసింది ఎవరో నీకు తెలుసన్నట్లుగా మాట్లాడుతున్నావు అని వేదవతి అంటుంది. అప్పుడు వల్లి, అవునత్తయ్య గారు, ఎందుకు తెలీదు, ఇదిగో నా చిన్న మరిది ధీరజ్ ఉన్నాడు కదా, ధీరజే ఆ నగలు తీసుంటాడు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నగలు దొంగతనం చేసే కదా జైలుకు వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు నర్మదా నగలని దొంగతనం చేసుంటాడు అని వల్లి అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేమకి చాలా కోపం వస్తూ ఉంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ధీరజ్ నగలు దొంగతనం చేయడం ఏంటి అని అంటే, అవును ప్రేమ, నేను అన్న దాంట్లో తప్పేముంది, మన ఇంట్లో అలాంటి దొంగ బుద్ధి ఉంది ఒక్క నీ మొగుడికి మాత్రమే అని అంటే ప్రేమకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ప్రేమకి వల్లి మీదే అనుమానం వస్తూ ఉంటుంది. ఆ రోజు నర్మదా గదిలో నుండి దొంగతనంగా చూసుకుంటూ రావడం ప్రేమకి గుర్తొస్తుంది. అర్థమైంది, నువ్వు ఎక్కడ దొరికిపోతావో అని నా భర్త మీద ఇలాంటి నిందలు వేస్తున్నావని నాకు అర్థమైంది అని ప్రేమ అంటుంది. ప్రేమ అలా అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వల్లి కంగారు పడుతూ, ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను దొంగతనం చేయడం ఏంటి అని అంటే, అవును నువ్వే నర్మదా అక్క నగలని దొంగతనం చేశావు, నేను చూశాను అని అంటుంది. అది విని అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక వల్లి, ఏంటి ప్రేమ, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా నేనే నగలు దొంగతనం చేశానని ఎట్టా చెప్తావు అని అంటుంది. సాక్ష్యాలు లేక కాదు, నా దగ్గర సాక్ష్యం ఉంది. ఆ రోజు నర్మదా అక్క వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళినప్పుడు నువ్వు దొంగచాటుగా నర్మదా అక్క వాళ్ళ గదిలోకి వెళ్ళడం నేను చూశాను. వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళిన నువ్వు వచ్చేటప్పుడు చేతిలో ఏదో తీసుకుని వచ్చావు అని చెప్పగానే వల్లి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వల్లి, లేదు ఇదంతా అబద్ధం అని అంటే ప్రేమ ఇక తన ఫోన్లో ఉన్న వల్లి ఫోటోని చూపిస్తూ ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.